ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, వృశ్చిక రాశి వారికి జూలై మాసం, ఆషాఢ మాసం ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఎలాంటి పరిస్థితులు వీళ్ళు ఎదుర్కోవాల్సి ఉంది ఈ మాసంలో? ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
మనకి ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బాగుంటుంది. అర్ధాష్టమ రాహువు, పంచమ శని ఇవి దోషాలుగా ఉన్నాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే పెద్ద భేదమే ఉండదు, కానీ మొత్తం మీద మాత్రం ధన సంపాదన అనేది బాగానే ఉంటుంది.
సో వీళ్ళ కెరీర్ కావచ్చు అంతా వృద్ధి చెందుతుందంటారు, కొంచెం డెవలప్మెంట్ పర్సనల్గా
ఈ నెల అంతగా ఉండదు, ఎందుకంటే గురుబలం తగ్గింది, అష్టమ గురుడు. ఇక్కడ అప్పులు బాగా వస్తాయి. కొత్తగా ఉద్యోగాలకు ట్రై చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. అర్ధాష్టమ రాహు కాబట్టి మెంటల్ టెన్షన్ అధికంగా ఉంటుంది. అండ్ పంచమ శని కాబట్టి పిల్లలంతా కూడా వీళ్ళని ఏడిపించుకు తినడం, పిల్లల వల్ల మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఆ తర్వాత చక్కగా మనకి ఈ కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనేటటువంటి ఆసక్తి ఉంటుంది. పిల్లలు పుట్టేటప్పుడు వీళ్ళకి ఎక్కువ మందికి ఆడపిల్లలు పుట్టడానికి అవకాశాలు ఉన్నాయి ఈ ప్లేస్లో, ఈ పర్టికులర్ మంత్లో పుట్టినప్పుడు. అలాగే వృత్తిలో కాస్త టెన్షన్ అనేటటువంటిది ఉంటుంది. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో వీళ్ళు రాణించడం అనేటటువంటిది చేస్తారు. అలాగే ఈ చిట్టి పాటలు నడుపుతున్నటువంటి వాళ్ళకి బ్రహ్మాండంగా డబ్బులన్నీ ఇచ్చేస్తారు, షూరిటీలు సంతకాలు పెట్టుకోకుండా. పట్టుకెళ్ళేటప్పుడు బ్రహ్మాండంగానే పట్టుకుపోతారు వాళ్ళు, కానీ తర్వాత కట్టాలి కాబట్టి ఇది కొంచెం టఫ్ సిచ్యుయేషన్ కాబట్టి వీళ్ళు చూసుకొని వాళ్ళు చేసుకోవాలి. లేకపోతే చిట్టి పాడుకుని వెళ్ళిపోయినటువంటి వాడు కట్టకపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇకపోతే కొత్త కొత్త బిజినెస్లు, ఈ డిపార్ట్మెంటల్ స్టోర్సు, బట్టల షాపులు, తర్వాత ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ సర్వీసెస్, సేల్స్, ఇలాంటి బిజినెస్లతో పాటు చక్కగా పీఠాలు, ట్రస్టులు, ఆశ్రమాలు, గుళ్ళు కట్టడాలు ఇలాంటివి కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఈ బిజినెస్లోకి వచ్చేసినాయి అనమాట అవన్నీ కూడా. సో ఇలాంటివన్నీ కూడా మంచి లాభాలని తెచ్చిపెట్టేటటువంటి ఆయుధాలుగా ఈ వృశ్చిక రాశి వారికి ఉపయోగపడతాయి. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు కాస్త ఇంకా ఒక విధంగా పరిష్కారం కావు. ఈ సంవత్సరం అష్టమ గురుగ్రహ ప్రభావం వలన అతి తక్కువగా మాట్లాడాలి. కొంతమంది చాదస్తం భర్తలు ఉంటారు, లేదా చాదస్తం భార్యలు ఉంటారు. ముఖ్యంగా భర్తల విషయాల్లో చాలా తక్కువగా జాగ్రత్తగా వీళ్ళు మాట్లాడటం వల్ల వీళ్ళకి కొంచెం గొడవలు రాకుండా ఉంటుంది. లేకపోతే అష్టమ గురుడు కొన్ని దుష్ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అంటే భర్తతో విరోధాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క జాండిస్ అండ్ ఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట.
ఇక సొంత ఇంటి కల నెరవేరడానికి ఏదన్నా ఆస్కారం కనిపిస్తుంది గురుగారు వీళ్ళకి?
సొంత ఇల్లు వీళ్ళు ఖచ్చితంగా గతంలో కొన్నారు. ఆ కొన్న వాటికి వీళ్ళు ఏం చేయాలంటే అద్దె కట్టుకోవాలి. తర్వాత అప్పులు తెచ్చారు, ఆ అప్పులు తీర్చుకోవాలి. కాబట్టి ఇక మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో కట్టనటువంటి వాళ్ళు ఇప్పుడు కట్టడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే అప్పులు కూడా చేస్తారనమాట. అప్పులు పుడతాయి కూడా ఆటోమేటిక్గా. సో ఈ విధంగా ఈ సొంత ఇంటి కల నెరవేరుతుంది అని మనం చెప్పొచ్చు. అలాగే వాహనాలు, కొత్త కొత్త వాహనాలు కూడా కొనడానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
ఇక వ్యాపారస్తులకు ఏదన్నా సూచన ఉందా? అంటే ఎలాంటి పెట్టుబడులు పెట్టాలి, ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ కరెక్టా రాంగా అనేది ఏమన్నా సూచన చేస్తారా వ్యాపారస్తులకి?
వ్యాపారస్తులు కొత్త కొత్త సినిమాలు తీయొచ్చు వీళ్ళు, కొత్త కొత్త సీరియల్స్ ఇలాంటివన్నీ కూడా. అలాగే డిపార్ట్మెంటల్ స్టోర్స్, హోటల్స్, బిజినెస్లు, షేర్స్, మార్కెటింగ్స్ ఇలాంటి అన్నింటిలో కూడా బిజినెస్లు వీళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. చిట్టి పాటల వ్యాపారాలు ఇవన్నీ కూడా. సో చేర్చుకునేటప్పుడు మంచి కస్టమర్స్ని చేర్చుకునేటటువంటి విధానంలో ఉండాలి. అలా కాకుండా డబ్బులు వస్తున్నాయి కదా అని మనం ఇరికి చేసుకుంటే మనమే ఇరుక్కుపోయేటటువంటి అవకాశాలు మనకు ఉంటాయన్నమాట.
ఇక స్థానచలనం కలిసి వస్తుందంటారా వీళ్ళకి గురువుగారు?
అష్టమగురుడు స్థానచలనమే కాబట్టి నేను వెళ్ళను, నేను పాతుకుపోతాను ఇక్కడ అని అనుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఇందులో వాళ్ళు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి, స్థానచలనం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అంటే కలిసి వస్తుంది కూడా, నో ప్రాబ్లం.
కోర్టు సమస్యలతో పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే వాళ్ళకి ఏదన్నా మంచి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు, లేదంటే పరిస్థితి అలాగే కొనసాగుతుందంటారా?
వృశ్చిక రాశి వారికి కోర్టు కేసుల్లో వీళ్ళకి అనుకూలంగా తీర్పులు రావడం అనేటటువంటి జరుగుతాయి. ముఖ్యంగా భూములకు సంబంధించి సివిల్ కేసెస్ నడుస్తున్నటువంటి వాళ్ళు కూడా గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి వాళ్ళు మనకి కేసులు తొందర తొందరగా ముగించుకునేటటువంటి దిశగా వీళ్ళు ప్రయత్నాలు వేసుకుంటూ వాయిదాలకి వెళ్తూ ఉండాలి. అలా కాకుండా వీళ్ళు పోస్ట్పోన్మెంట్ కనుక అలా చేసుకుంటూ వెళ్తే కొంచెం ఎక్కువ జాప్యం అనేటటువంటి జరగడానికి అవకాశాలు ఉంటాయి. అది అటువంటప్పుడు వీళ్ళకి అనుకూలంగా తీర్పులు రాకపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళు గురుడు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కాస్త నెగిటివిటీ ఉన్నా కూడా తర్వాత తదనంతరం అంతా కూడా మంచి జరగడానికి అవకాశాలు ఉన్నాయి మిగతా ప్లానెట్స్ వల్ల.
ఇక నిరుద్యోగులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ఎలా ఉండబోతుంది గురుగారు?
నిరుద్యోగులకి ఉద్యోగాలు కొంచెం కష్టంగానే వస్తాయి అని చెప్పాలి. అలాగే స్టూడెంట్స్ కూడా ఎక్కువ కష్టపడాలి. మార్క్స్ అనేటటువంటి కొంచెం ఇది అధిక శ్రమతో అధిక ఖర్చుతో వాళ్ళకు వస్తాయి తప్ప ఎక్కువ కష్టపడాలన్నమాట, హార్డ్ వర్క్. సో అంత అనుకూలంగా లేదు విద్యార్థులకు కానీ ఈ వీళ్ళకి కానీ.
సో ఇక ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా పరిస్థితి కాస్త మెరుగవుతుందంటారు గురుగారు వీళ్ళకి?
ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ రాహువు శని బాగుండలేదు కాబట్టి రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. అలాగే శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి రెండింటికి. ఆ తర్వాత చక్కగా నీళ్లు పోస్తూ ఓం శనేశ్వరాయ నమః అంటూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
గురుగారు, అలాగే ఈ నరదిష్టి నరఘోష ఇన్స్టెంట్గా ఇవన్నీ దీని ప్రభావం తగ్గించుకోవడానికి ఏమైనా రెమెడీ ఉంటుందా వీళ్ళకి?
తప్పకుండా ఉంటుంది. పటిక కట్టాలా, ఒక చీరలో లేకపోతే ఒక జాకెట్ గుడ్లో తీసుకొని లేదా పట్టు వస్త్రంలో కట్టుకొని పటిక, తర్వాత నల్ల జీడులు, పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ, కొంచెం జుట్టు కూడా పెడతారు కొంతమంది, జుట్టు అవసరం లేదు. ఈ నిమ్మకాయ గుచ్చు గుమ్మం దగ్గర ఇవి కట్టి ఒక బూడిద గుమ్మడికాయ కూడా చక్కగా దేవుడికి పూజ చేసి అక్కడ గుమ్మం దగ్గర కట్టుకొని ఒక నిమ్మకాయని అటు ఇటు కట్ చేసి అటు చెక్క ఇటు చెక్క గంద పెట్టినట్లయితే దాని మీద పసుపు కుంకుమ వేసి బ్రహ్మాండంగా ఉంటుంది, నరఘోష కూడా పోతుంది.
సో ఏదన్నా పని చేసే ముందు అది 100% సక్సెస్ అవ్వడానికి ముందుగా మనం ఒక సంకల్పం తీసుకుంటాం, అది నెరవేరడానికి ఏదన్నా మంత్రం కానీ శ్లోకం కానీ నిత్యం చదువుకుంటూ ఉంటే బాగుంటుందా గురుగారు వీళ్ళు ఏదన్నా కూడా?
ఆంజనేయ స్వామి వారి మంత్రం చెప్పబడింది, జగత్తతి బలో హనుమాన్ అని. అంటే జయము కావాలంటే ఆంజనేయ స్వామి వారిది వాళ్ళు చదువుకోవాలా. ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః అంటూ తప్పకుండా వీళ్ళకి వెళ్ళినటువంటి పనిలో సక్సెస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి.
వృశ్చిక రాశి వాళ్ళకి ఓవరాల్గా జూలై మాసం ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.